అమ్మా చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము కీసర అండి, మాది మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్. మేము గవర్నమెంట్ టీచర్ని. సో త్రీ వన్ సెవెన్ అని ఒక జీవో తీసుకొచ్చారు తెలంగాణ గవర్నమెంట్. తీసుకొచ్చి మెల్క మేడ్చల్ ఉన్న వాళ్ళందరినీ వికారాబాద్ డిస్టిక్లో పడేశారు మమ్మల్ని. ఎక్కడంటే మేము కర్ణాటక బార్డర్లో ఉన్నాం సార్. ఇప్పుడు డైలీ త్రీ ఫిఫ్టీ కిలోమీటర్స్ మేము, నేను నైట్ ట్వెల్వ్ అయింది సార్ ఇంటికి వచ్చేసరికి. Daily three fifty kilometres up and down చేయడం. నాకు చిన్న పాప ఉంది, పాపను చూసుకోవడం కష్టం అవుతుంది. అయితే మాదేంది డిస్ట్రిక్ట్ సెలెక్షన్ సార్ మాది. సో ఎక్కడ వాళ్ళనే ఏ డిస్టిక్ వాళ్ళని ఆ డిస్టిక్లోనే అలాట్ చేయాలి. కానీ తెలంగాణ గవర్నమెంట్ ఏం చేసింది, ఆ జీవోనే మొత్తం చేంజ్ చేసేసి సీనియారిటీ బేస్లో తీసుకొని సీనియర్ వాళ్ళకు మంచి ప్లేసెస్ అలాట్ చేసి మమ్మల్ని మొత్తం వేరే డిస్టిక్ నెట్టేసింది. ఎన్నిసార్లు మేము ధర్నా చేసాం సార్, ఒక్కసారి కూడా వాళ్ళు రియాక్ట్ కాలేదు. మమ్మల్ని తీసుకుపోయి జైల్లో పడేశారు, పోలీస్ స్టేషన్లో పడేశారు, కొట్టారు. మళ్ళీ ఈ ధర్నాలు గిర్నాలు చేస్తే మీకు ఇంకా ఏదైనా నోటీసులు ఇస్తామని చెప్పారు. అయినా మేము కూడా చేస్తూనే ఉన్నాం. తర్వాత తెలంగాణ గవర్నమెంట్ వస్తే మా ప్రాబ్లం సాల్వ్ చేస్తుందని సార్ Revanth Reddy సార్ చెప్పారు మాకు. చాలాసార్లు తను దీని గురించి మాట్లాడారు. కాబట్టి మాకు మా డిస్టిక్ మమ్మల్ని రిటర్న్ తీసుకురావాలి. అదే సార్, దానికోసం మేము ఇక్కడికి వచ్చాను. అప్లికేషన్ కూడా ఇచ్చాను నేను. ఇట్లా not only నేను ఒకదాన్ని కాదు sir, twenty five thousand members teachers ఇలా ఉన్నారు తెలంగాణలో. Not only teaching department, అన్ని డిపార్ట్మెంట్స్ ఇలా సఫర్ అవుతున్నారు. మా డిస్టిక్ మమ్మల్ని తీసుకురావాలి సార్. మేము అదే రేవంత్ రెడ్డి సార్ని కోరుకునేది అదే. అలా తీసుకొస్తే మేము ఆయనకి ఎంత రుణపడి ఉంటామంటే అంత రుణపడి ఉంటాం. మేము కోరుకునేది అంతే సార్, మా డిస్టిక్ మమ్మల్ని తీసుకురావాలి.
ఈ సమస్య త్వరగా తీరుతుంది అనుకుంటున్నారా మీరు?
ఆ సార్ అయితే ఇచ్చారు సార్, ప్రాసెస్ అవుతుంది అని చెప్పారు. మేము చాలామంది ఇప్పుడు ఎమ్మెల్యేస్కి మినిస్టర్స్కి కూడా రిప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నారు టీచర్స్ కూడా. సో మేము మిమ్మల్ని తీసుకెళ్తాము, ఈ అకాడమిక్ ఇయర్లోనే అవుతుంది అని చెప్తున్నారు సార్.
ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు కదా మేడం, మీకు ఎమ్మెల్యేలు ఉంటారు, ఎంపీలు ఉంటారు.
మాది మేడ్చల్లో టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు కదా సార్. మేడ్చల్లో మల్లారెడ్డి ఉన్నాడు, మల్కాజ్గిరిలో టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. సో అందుకని మేము ఇక్కడికి వచ్చి ఇస్తే బాగుంటుంది అన్నట్టుగా ఇక్కడికి వచ్చాం sir. Daily three fifty kilometres up and down చేస్తున్నాం సార్. కాబట్టి ఇది రావడం మాకు అంత పెద్ద సమస్యలాగా అనిపించలేదు. సో ఒకసారి వచ్చి మనం ఇద్దాము, మన ప్రాబ్లం వాళ్ళకి తెలియజేద్దాము అన్నట్టుగా వచ్చాను సార్. పాపం తీసుకొని వచ్చాను సార్, నేను మార్నింగ్ బయలుదేరాను. అది సార్ మా సమస్య. Not only నేను కాదు సార్, అందరినీ కూడా వాళ్ళ వాళ్ళ డిస్టిక్కి పంపించాలని రేవంత్ రెడ్డి సార్ని నేను ఎంతగా అంటే అంతగా కోరుకుంటున్నాను సార్. మా సమస్య అదే సార్. Thank you sir.
నా పేరు బి చంద్రశేఖర్ అండి, జనరల్ సెక్రటరీ, కార్తికేయ నగర్ జనరల్ సెక్రటరీని, కార్తికేయ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీని. మా కార్తికేయ నగర్లో ఎనిమిది వేల గజాలు ఓపెన్ ప్లేసెస్ ఉన్నాయి. లేఅవుట్లో ఇచ్చినటువంటి జిహెచ్ఎంసీ లేఅవుట్లో ఇచ్చినటువంటి ఓపెన్ ప్లేసెస్ని నైన్టీన్ నైన్టీ నుంచి ఇవాళ వరకు డెవలప్మెంట్ చేయట్లేదు. ఎన్ని రకాలైనటువంటి లెటర్లు ఇచ్చినా, పొలిటికల్గా పోయినా, ఏ రకంగా పోయినా ఎవరు పట్టించుకుంటలేదు. దాని ద్వారా ల్యాండ్ ఖాళీగా ఉండటంతో రకరకాల మంది లేనిపోని డాక్యుమెంట్లన్నీ సృష్టి సృష్టించుకొని తీసుకొచ్చి ముప్పై ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఒక్క లేఅవుట్లో ఒక్క ప్లేస్ కూడా జిహెచ్ఎంసీ చేయట్లేదు.
చూపించండి సార్.
కాబట్టి చీఫ్ మినిస్టర్ గారికి ఒక లెటర్ ఇస్తూ అభ్యర్థిద్దామని చెప్పని వచ్చాము ఇక్కడికి. ప్రజావాణిలో మా ప్రాబ్లం సాల్వ్ అవుతుందని నమ్మకంతో వచ్చాము ఇక్కడికి.
కబ్జా వాళ్ళు రోజు ఒకళ్ళు వస్తున్నారు, కొడతానికి తిడతానికి రకరకాల ప్రలోభాలు, రకరకాల మంది మందితో చెప్పించటాలు, తిట్టించటాలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ఎవరు జిహెచ్ఎంసీ మాత్రం ఏమాత్రం టేకప్ చేయటం లేదు. రకరకాలైనటువంటి లెటర్లు ఇచ్చాం జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి, డిప్యూటీ కమిషనర్ గారికి, జోనల్ జోనల్ కమిషనర్ గారికి, అందరికీ లెటర్లు ఇచ్చాం. ఎవరు పట్టించుకుంటలేదు. ఎందుకు పట్టించుకుంటలేదు అనేది మా ప్రశ్న. అంటే మేము మా దగ్గర నుంచి మీకు రెవెన్యూ లేదా? కా కాప్రా మున్సిపాలిటీకి మా కాలనీ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రెవెన్యూ వస్తుంది. కానీ వాళ్ళు ఎవరికి అసలు కార్తికేయ నగర్ ఎక్కడ ఉందో కూడా తెలియదు. ఎన్ని రకాలైనటువంటి లెటర్లు ఇచ్చినప్పటికీ, ఎన్ని రకాలుగా పోయి ఫాలో చేస్తున్నప్పటికీ కూడా కార్తికేయ నగర్ ఎక్కడ ఉందో కూడా ఇంతవరకు తెలుసా? అసలు ఈ ప్లేసెస్ ఉన్నాయని చెప్పని తెలుసా? ఈ ప్రాబ్లం ఉందని చెప్పని తెలుసా? నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. కాబట్టి సార్కి వచ్చి చెప్పి ఈ లెటర్ ఇచ్చి దీని ద్వారా మా సమస్య పరిష్కారం చేసుకోవాలని చెప్పని ఆలోచనతో వచ్చాను. అది విషయం.
ఈ రోజులు ఎలా అనిపిస్తుంది సార్ గవర్నమెంట్ పరిపాలన, కొత్త గవర్నమెంట్ పరిపాలన?
గవర్నమెంట్ పరిపాలన ఏముంది, ఇప్పుడు కొంచెం కొన్ని రోజులైంది కదా, మినిస్టర్లు అందరూ సెట్ కావాలా, పరిష్కారం కోసం అడ్మినిస్ట్రేషన్లో లైన్ అమ్మటి అన్ని పనులు అవుతూ ఉంటాయి, అదే నమ్మకం ఉంది. దాని గురించి వచ్చాము ఇక్కడికి. అట్లా ఏమండి, ఆరు గ్యారెంటీ పథకాలు అమలు అమలు అవుతాయండి, ఎందుకు అవుతాయి.
ఆరు గ్యారంటీల మీద ఏం చెప్తారు సార్ మీరు? ఆరు గ్యారంటీల పథకాల మీద
ఆ దిశగా పనులు జరుగు జరుగుతూ ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఆరు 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 ప్రో సిక్స్ ప్రోగ్రామ్స్ అనేది నడుస్తుంది. అది హండ్రెడ్ పర్సెంట్ టేకప్ చేస్తారు, పక్క నమ్మకం ఉంది, అదేం లేదు.
ఈ సమస్య త్వరగా తీరాలని కోరుకుంటున్నారు.
మా సమస్య ఎంత త్వరగా తీరితే అంత మంచిది, లేకపోతే మేము కూడా సమ్మెకు దిగాల్సి వస్తుంది, ధర్నాలు చేయాల్సి వస్తుంది అనేది విషయం మర్చిపోద్దు. జిహెచ్ఎంసీ అధికారులు గుర్తించాలి.